నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో నక్కపల్లి ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నిరసన తెలుపుతూ వంట వార్పు కార్యక్రమాలు రైతులు నిర్వహించారు.
వైజాగ్ చెన్నై ఇండస్ట్రీ కార్య నిర్వహించేందుకు ఆర్ కార్డు ఇవ్వాలి. వైజాగ్
ప్రతి కుటుంబానికి ఆర్ కార్డు ఇవ్వాలి. వివాహం అయిన ఆడపిల్లలకి ప్యాకేజీ ఇవ్వాలి. మనవడు మనవరాలికి ప్యాకేజీ ఇవ్వాలి. ఇల్లు కోల్పోతున్న ప్రతి కుటుంబాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి ప్రతి
అనకాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా చందనాడ పంచాయతీ తమ్మయ్యపేట నుండి మాట్లాడుతున్నాం. మేము రెండు వేల పదమూడులో మా ఈ భూములు పోయాయి. రెండు వేల పదహారులో మాకు నష్టపరిహారం చెల్లించారు. మేము ఈరోజు వంట వార్పు కార్యక్రమం నక్కపల్లి మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ కాడ మేము నిర్వహించాం. కాకపోతే ఈ వంట వార్పు కార్యక్రమం ఎందువల్ల మేము పెట్టామంటే మాకు పాతిక లక్షల ప్యాకేజీ చెల్లించాలని, అలాగే ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మేము ఇవ్వాలని మేము కోరుకున్నాం. ఎన్నో కుటుంబాలు మేము నష్టపోతున్నాం. ఈ రోజుకి మాకు ప్రభుత్వం నుండి ఎటువంటి మేము స్పందన లేదు. ఎన్నో మేము ధర్నా చేస్తున్నాం, పాదయాత్రలు చేస్తున్నాం. మాకు ఎటువంటి స్పందన కూడా ఏ ప్రభుత్వం నుండి కూడా మాకు ఈ కూటమి ప్రభుత్వం మాకు ఏ స్పందన కూడా మాకు రాలేదు. మాకు మా కుటుంబాన్ని మీ అందరూ మాకు మీ దృష్టిలో ఉంచుకొని మా ప్రతి ఒక్కరికి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. అనకాపల్లి జిల్లాలో మేము ఇప్పటికీ మేము మన పాదయాత్ర కూడా చేస్తాం, వంట కార్యక్రమం చేస్తాము. మా కుటుంబాన్ని దయుండి మా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారని, అలాగే పిల్లలైన ఆడపిల్లలకి పద్దెనిమిది సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరికి ప్యాకేజీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క కుటుంబానికి పాతి లక్షల చొప్పున ప్యాకేజీ ఇవ్వాలని మేము ఈ రోజు ధర్నా చేస్తున్నాము.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం నక్కపల్లి మండలంలో సుమారు తొమ్మిది గ్రామాలు, ఐదు గ్రామ పంచాయతీల్లో ఏపీఐసి ఐఐసి ద్వారా రెండు వేల పది నుండి సాగు భూములు అని సేకరించడం జరిగింది. అందులో ఈరోజు కూడా రైతులకి ఏ విధమైన న్యాయం జరగలేదు. ఈరోజు సా సాగు భూములు కానీ, తోటలకు కానీ, షెడ్లకు కానీ ఏ విధమైన నష్టపరిహారం కూడా చెల్లించలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం పదిహేను నెలలు బట్టి ప్రతిరోజు ఎంఆర్ ఆఫీస్కి వచ్చి ధర్నాలు చేయడం, వినతి పత్రాలు సమర్పించడం తప్ప ఏ విధమైన నష్టపరిహారం కూడా చెల్లించలేదు. ఈ ప్రాంతంలో గెలిచిన ప్రజాప్రతినిధులు మంత్రి గారు, అలాగే ఎంపీ గారు, వీళ్ళందరూ పరిశ్రమలు వస్తాయి, ఉపాధి కలుగుతుంది అన్నారు. కానీ ఉన్న పరిశ్రమల్లో ఈ రోజు కూడా ఒక్కరికి కూడా ఈ పదిహేను నెలల కాలంలో ఒక్కరు కూడా ఉద్యోగం ఇప్పించిన పాపన పోలేదు. వీళ్ళు ఎవరు ఎప్పటి నుంచో ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగాలు వస్తాయి అని ఒక్కరికి కూడా డక్కను కానీ, హెటిరో కానీ, సాయి మేరేని కానీ, రొయ్యల ఫ్యాక్టరీలో కానీ ఈ రోజు ఒక్కరికి కూడా స్థానికులకు ఉద్యోగం కూడా ఇప్పించలేదు. వీళ్ళు వీళ్ళ అభివృద్ధి జరుగుతుందండి. ఎవరు జరుగుతుందంటే వీళ్ళ పార్టీ నాయకులకి వీళ్ళకి జరుగుతుంది. ఎందుకంటే జేసీబీ వీళ్ళ దగ్గర ప్రతి నెల ఇరవై వేలు, అలాగే ట్రాక్టర్ల ధర పదిహేను వేలు, గ్రావెల్ అమ్ముకోవడం వాళ్ళు ఈరోజే పేపర్లో పేపర్లో కూడా వస్తున్నాయి. గ్రావెళ్ళు లారీకి వెయ్యి రూపాయలు చొప్పున ఆ ప్రాంత సర్పంచులందరూ తెలుగు తమ్ముళ్ళందరూ అమ్ముకోవడం జరుగుతుంది. వీళ్ళు అభివృద్ధి చెందుతారు తప్ప భూములు ఇచ్చిన రైతులు ఏ విధమైన అభివృద్ధి కూడా చెందలేదు. రేపు రాబోయే బల్క్ సెంటర్ కూడా ప్రజాపై శాఖను ఆరో తారీఖు జరుగు ప్రజాపై శాఖను కూడా మేము అడ్డుకుంటాము. ఎందుకంటే వీళ్ళకి నష్టపరిహారం ఇచ్చే వరకు ఎట్టి పరిస్థితులు ఏ కార్యక్రమం కూడా జరగను. ఈ ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో మేము కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.